రాజానగరం ఎమ్మెల్యే అనుచరుల అరాచకం, కల్వచెర్లలో మట్టి మాఫియా విధ్వంసం, అర్ధరాత్రి అడ్డుకున్న స్థానికులు, పుష్కర కాల్వ పునాదులనే తవ్వేస్తున్న గనులు, చోద్యం చూస్తున్న అధికారులు. రాజానగరం నియోజకవర్గంలో మట్టి మాఫియా రెచ్చిపోతుంది. అక్కడికి దగ్గరలో ఉన్న కల్వచెర్ల గ్రామంలో పోలవరం ఎడమ కాల్వ పనులు, పుష్కర కాల్వ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రోజు వందల లారీలతో అక్కడ మట్టిని స్థానిక Janasena ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అనుచరులు తరలించుకుపోతున్నారు. వీరి ఆగడాలు భరించలేని స్థానిక ప్రజలు అర్ధరాత్రి లారీలను అడ్డుకొని మట్టి మాఫియాపై తిరుగుబాటు చేశారు. ప్రజల్లో చైతన్యం రావడంతో రాత్రికి రాత్రి వార్త వైరల్ అయిపోయింది.
ఈ కలచట గ్రామంలో గ్రామస్తులంతా కలిసి జరుగుతున్న కష్టమైన ఆస్తం జరిగిందండి. వాటి ఇక్కడ రోడ్డు మీద ఇలాంటి రకరకాల ప్రత్యేకత ఉన్నాయి. ఇవన్నీ
విత్ లోడ్తో.
వెళ్ళడం జరుగుతుంది.
ఎంతో ఘనంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చేస్తున్న దందాలు రోజు రోజుకి శృతిమించిపోతున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan kalyan ఒక సందర్భంలో మాట్లాడుతూ కాల్వలు ఆక్రమించిన, నీళ్లు వెళ్లే మార్గాన్ని ఆపినా సహించేదే లేదని వార్నింగ్లు ఇచ్చారు. కానీ సాక్షాత్తు ఆ పార్టీకి చెందిన రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సారథ్యంలో ప్రతిష్టాత్మకమైన పోలవరం కాల్వ, పుష్కర కాల్వల మట్టిని అడ్డగోలుగా తరలిస్తుంటే ఆయన చేష్టలిడిగి చూస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. రోజుకు వంద లారీలకు పైగానే నాన్ స్టాప్ గా తిరుగుతున్నాయని, అడిగేవాడు ఆపేవాడు లేడని కల్వచెర్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతమంది సంబంధిత అధికారులకు విన్నవించినా తేలుకుట్టిన దొంగల్లా అందరూ గమ్మున ఉంటున్నారు. కానీ ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదని సీరియస్ అవుతున్నారు. రోజు అధికారుల చుట్టూ తిరగడమే సరిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే ఇప్పుడు అనేది ఇప్పుడు
తీసే
మరి అదే చెప్పండి. అదే సీట్ ఇప్పుడు ఎలా తెలుగు వాళ్ళు
అదే కదా చెప్తాను, అది సీజ్ చేద్దాము.
కాదు
కాదండి ఏడిగారు.
ఇటీవల ఒకరిని అత్యవసరంగా వన్ not eight ambulance లో ఆసుపత్రికి తరలిస్తుంటే ఈ మట్టి లారీల వల్ల రెండు గంటలు ఆలస్యంగా వెళ్లామని, దీంతో ఒక నిండు ప్రాణం పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. పుష్కర కాల్వ కోసం తవ్విన మట్టి తీస్తే పర్వాలేదు, మొత్తం కాల్వ పునాదులనే తవ్వి తవ్వి లాగేస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇలా జరిగితే గట్లు బలహీనంగా మారతాయని, రేపు కాల్వలకు నీళ్లు వదిలినప్పుడు గండ్లు పడి ఊళ్లకు ఊళ్ళే మునిగిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే ప్రజలందరూ ఏకమై తిరుగుబాటు చేశామని అన్నారు.
ఏడు లారీలు సీజ్ చేసి ఇంకా నాలుగు మిషన్లు ఉన్నాయి, అవి కూడా సీజ్ చేసి పొద్దున్న ఫిట్ మెజర్మెంట్ అన్నీ అక్కడ కూడా పద్దెనిమిది అక్కడికే పోతున్నాం కదా.
అక్కడ
మొత్తానికి మట్టి మాఫియా చేస్తున్న ఆగడాలపై వార్తలు రావడంతో ఎక్కడి దొంగలక్కడే గప్చుప్ అన్నట్లు అయిపోయారు. మరి ఈ ఘటన నేపథ్యంలో రేపు కూటమి నేతలు ఎలా బదులిస్తారో చూస్తామని ప్రజలు అంటున్నారు. అయినా ఆపకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. మంచి ప్రభుత్వమని ఓట్లేసి గెలిపిస్తే మా మంచిగా చేస్తున్నారని విమర్శిస్తున్నారు. నెట్టింట కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి.